అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిందండి వీడియో చేయక. ఈ రోజు నుండి మళ్ళీ యథావిధిగా రోజు వీడియోలు అయితే రావడం జరుగుతుందండి. ఇక ఎంప్లాయీకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ అన్నీ కూడా మీకు రోజువారీ ఇక టైంకి అందించడం అయితే జరుగుతుందండి. సో ఫ్రెండ్స్, అయితే ఈరోజు అప్డేట్ ఏంటంటే ఇక పెన్షనర్లకు ఇక ఉద్యోగులకు కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే పెన్షన్ అలాగే పెరగబోతుంది, లక్షలాది మంది ఉద్యోగులకు దెబ్బ, కేంద్రం ప్రభుత్వ మాస్టర్ ప్లాన్ అయితే అంటూ ఒక మనకు వార్త అయితే రావడం జరిగిందనమాట. దేశవ్యాప్తంగా కనీస పెన్షన్ మొత్తంలో మార్పు వచ్చే అవకాశం ఉందన్నమాట. కేంద్ర బడ్జెట్ దీనికి సంబంధించిన ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రైవేట్ రంగ ఈపీఎఫ్ఓ సభ్యులకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి డిఏ పెంపు చర్చించారన్నమాట. డిఏ పెంపు పైన కనీస పెన్షన్ నెలకు వెయ్యి నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని కూడా వారికి డిమాండ్ చేశారు. దీనిపై చర్చిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇక హామీ ఇవ్వడం జరిగిందనమాట. అయితే జాతీయ పెన్షన్ వ్యవస్థ విరాళ కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలకు సిబ్బంది మరియు పెన్షన్ మంత్రిత్వ శాఖ పరిధిలో వచ్చే పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ కార్యాలయాలకు నోట్ జారీ చేసిందనమాట. అయితే ప్రస్తుత కొత్త పెన్షన్ పథకం కింద ఉద్యోగులకు తమ ప్రాథమిక జీతం పది పర్సెంట్ పెన్షన్ అందించాలని మరియు ప్రభుత్వం పద్నాలుగు అందించాలని, అంతిమంగా పెట్టుబడి కార్పస్ మార్కెట్ రాబడి ఆధారంగా తుది పెన్షన్కు రావాలని నిర్ణయించిందనమాట. అయితే యూపీఎస్ పథకం కింద ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ ముందు పన్నెండు నెలలకు వారికి సగటు ప్రాథమిక వేతనంలో ఇక యాభై శాతం పెన్షన్ పొందించాలని నిర్ణయించిందనమాట. అయితే ప్రాథమిక వేతనంలో యాభై శాతానికి సమానమైన ఈ పూర్తి పెన్షన్పై